నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. పి గన్నవరం నియోజకవర్గ ప్రజల సమస్యలు సత్వరమే పరిష్కరించి ప్రజలకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందించడంలో నియోజకవర్గాన్ని రాష్ట్రంలో రెండవ స్థానంలో నిలబెట్టి రానున్న 4 సంవత్సరాలలో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానంటున్న పి గన్నవరం MLA గిడ్డి సత్యనారాయణతో మా ప్రతినిధి శ్రీనివాస్ face to face.
Welcome to YNC. P Gannavaram నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, పనులు, అలాగే ప్రజా సమస్యలను సత్వరమే పరిష్కరిస్తూ నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో నడిపిస్తున్న పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారితో మనం ఉన్నాం. ఆయన్నే పలు అంశాలపై నియోజకవర్గ అభివృద్ధిపై అడిగి తెలుసుకుందాం.
నమస్తే సార్.
నమస్తే.
अब పి
నియోజకవర్గంలో గతంలో చూసుకుంటే ఇప్పటికీ రోడ్లు చాలా అభివృద్ధి చెంది ప్రజలు మీ మాటనే పర్యాయాలుగా చెప్పుకున్న పరిస్థితి నెలకొంది. దానిపై మీ స్పందన?
ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన ఆ మంత్రివర్గంలో ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన దాని విధులు నిర్వర్తించడం జరిగిందో ఆ రోజు నుంచే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్ల నిర్మాణం ప్రత్యేక దృష్టి సారించి ఎంతో ఘనంగా చేసినటువంటి కీర్తి పవన్ కళ్యాణ్ గారికి దక్కింది. ఆ క్రమంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో ఇంచుమించు 20 కోట్ల నిధులు ఇవ్వడం జరిగింది. ఆ నిధులతోటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏ అయితే అధ్వానంగా ఉన్నాయో రోడ్లు, ఆ రోడ్లన్నీ కూడా సీసీ రోడ్లుగా నిర్మించి ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది.
మండలాలు కానీ 3 మండలాలు నదీ పరివాహక ప్రాంతంలోనే ఉన్నాయి. దానికి సంబంధించి నదీ పరివాహక ప్రాంతంలో సాహసోపేతంగా మీరు పర్యటించి అక్కడ సమస్యలు తెలుసుకుని జిల్లా కాకుండా మన రాష్ట్ర స్థాయిలో అధికారులకి ప్రణాళికలు రూపొందించాలని ఏ ఏ టైపు ప్రణాళికలు రూపొందిస్తారు?
పి గన్నవరం నియోజకవర్గంలో ఇంచుమించు 3 మండలాలు నదీ పరివాహక ప్రాంతం. ఈ 3 మండలాలు కూడా వరదల ప్రాంతంలో వరదల టైంలో ఉన్నటువంటి తీవ్రత వల్ల, వరద తీవ్రత వల్ల అక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి భూములు నదీ గర్భంలో కలిసిపోవడం జరుగుతుంది. వీటికి ఏ విధమైనటువంటి కాంపెన్సేషన్ ఇవ్వడం కానీ ఏమీ లేవు. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకుని, ఎందుకనంటే నేను కూడా లంక గ్రామంలో పుట్టి పెరిగాను కాబట్టి ఈ వరదల టైంలో ఏ విధమైనటువంటి నష్టం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి ఈ అన్ని ప్రాంతాలు అంటే మూడు మండలాలు కూడా పర్యవేక్షించి అన్ని ప్రాంతాలు తిరిగి వాటిని చూసి ఒక ప్రపోజల్ తయారు చేయడం జరిగింది. ఆ ప్రపోజల్ని గవర్నమెంట్కి సబ్మిట్ చేశాం. అయితే అతి త్వరలోనే దాని మీద ప్రభుత్వం నుండి కూడా యాక్షన్ ఉంటుందని భావిస్తున్నా.
ప్రజలకు ఆరోగ్య పరిస్థితులు కానీ ఏదైనా కానీ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సుమారు 2 కోట్ల పైనే నిధులు తీసుకుని వచ్చి ప్రజలకు తోడ్పాటును అందించారు. దాని మీద మీ అభిప్రాయం?
ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్నారో వాటికి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వాళ్ళకి అమౌంట్స్ రప్పించడం జరిగింది. ఆ క్రమంలో ఈ నియోజకవర్గంలో 12 నెలల వ్యవధిలో 13 సార్లు చెక్స్ రప్పించి ఇంచుమించు 2 కోట్ల రూపాయలు వాళ్ళకి చెక్స్ పంపిణీ చేయడం జరిగింది. ఎందుకనంటే సంక్షేమం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, వీళ్ళు ఒక ప్లాన్ అంటూ చేసుకుని ఆ ప్లాన్ ప్రకారం ప్రజల సంక్షేమం కోరుకుంటూ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేయాలనే ఉద్దేశంతో వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము కట్టుబడి ఈ పేద ప్రజలకి వైద్యరీత్యా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఇంచుమించు 2 కోట్ల రూపాయలు తీసుకొచ్చి పంపిణీ చెక్కుల ద్వారా పంపిణీ చేయడం జరిగింది.
ఉప ముఖ్యమంత్రి గారి మీద మీరున్న అభిమానంతో పార్టీలో చేరి అలాగే ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన చేసిన మీకు వివరాలను ఎలా తెలియజేస్తారు?
పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి నేను జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలనే ఉద్దేశంతో ఈ నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ప్రతి పేద వ్యక్తికి అందుబాటులో ఉంటూ, ప్రతి కార్యకర్తకి అందుబాటులో ఉంటూ ఎప్పుడు కూడా నిరంతరం వాళ్ళకి సర్వీసెస్ చేయడం అనేది నేను ఒక ధ్యేయంగా పెట్టుకున్నాను. ఆ క్రమంలోనే ఈ నియోజకవర్గంలో 4 మండలాల్లో అనుదినం పర్యవేక్షించడం అంటే తిరగడం జరుగుతుంది. అదే కారణంగా నా క్యాంప్ ఆఫీస్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 10 గంటల వరకు అందుబాటులో ఉండి వచ్చేటువంటి విజిటర్స్ని వారికి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకుని సత్వరమే వాటిని పరిష్కరించడం కూడా జరుగుతుంది. ఆ క్రమంలోనే ఇంచుమించు ఇందాక మీరు చూస్తుంటారు, ఒక గంట క్రితం ఇక్కడే గన్నవరం ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది మహిళలు వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటూ వస్తే ఇమీడియట్గా వెళ్ళి ఆ ప్రాంతాన్ని పర్యవేక్షించి చూసి వాళ్ళకు ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్య అయితేనేమి, మంచినీటి సమస్య అయితే అంటే ట్యాప్లు కొన్ని కొన్ని ప్లేసులకి ట్యాప్లు లేవంటే వాటిని కూడా పర్యవేక్షించి కన్సర్న్డ్ ఆఫీసర్స్ని పిలిచి వారికి ఇమీడియట్గా చెప్పడం జరిగింది. త్వరలోనే అంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఆ సమస్య పరిష్కారం అవుతుందని ఈ సందర్భంగా అంటే మీకు ఉదాహరణగా చెప్తున్నది.
కూటమి ప్రభుత్వం ఇదైన తర్వాత కూటమితో బీజేపీ అలాగే టీడీపీ నాయకులతో సత్సంబంధాలు కొనసాగిస్తూ గన్నవరంలో ఎటువంటి కూటమిలో విభేదాలు లేకుండా ఎలా మీ
గత ఎన్నికల్లో ఏవైతే అధినాయకులు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం కూటమి ప్రభుత్వం ఏర్పడిందో దానికి అనుగుణంగానే మేము వ్యవహరించాలనే ఉద్దేశంతో ఈ పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల నాయకులతోటి కార్యకర్తలతో వాళ్ళ సమస్యను పరిష్కరించడమే ధ్యేయంగా పెట్టుకున్నాం. కాబట్టి మా ఈ నియోజకవర్గంలో మూడు పార్టీల విషయంలో కూడా ఎక్కడా కూడా చిన్న పొరపాటు లేకుండా, ఏ విధమైనటువంటి భేదాభిప్రాయం లేకుండా నడుచుకుంటూ జరుగుతుంది.
రాబోయే 4 సంవత్సరాల్లో కూడా కూటమి నాయకులతో కలిపి నియోజక అభివృద్ధికి పాటుపడతానని MLA గిడ్డి సత్యనారాయణ గారు మనకు తెలియజేశారు. కెమెరామెన్ శ్రీనితో మీ శ్రీనివాస్.